పట్టభద్రుల mlc ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్టు alphores విద్యా సంస్థల చైర్మన్ వి నరేందర్ రెడ్డి ప్రకటించారు. రాజకీయాల్లోకి వచ్చిన విద్యా సంస్థలను యథావిధిగా నడిపిస్తామని ఆయన స్పష్టం చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. చిన్న స్థాయి నుంచి మొదలైన ప్రస్థానం 34 ఏళ్లుగా సక్సెస్ఫుల్గా కొనసాగుతుందన్నారు. ఈసారి పట్టభద్రుల mlc ఎన్నికల్లో తాను పోటీ చేయనున్నట్టు తెలిపారు. ఈ విషయంలో జీవన్ రెడ్డి ఆశీస్సులు తనకు ఉన్నాయన్నారు. ప్రస్తుతం ఏ పార్టీతో సంబంధం లేని తాను అవసరమైతే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి ముందుగా జీవన్ రెడ్డి గారి సలహాలు కూడా తీసుకున్నాము. ఎందుకంటే మరి వారు మళ్ళీ లైన్లో ఉంటారు, ఎందుకంటే గురువు లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, మాకు మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు. సో తమ్మి నేనైతే లైన్లో ఉండను, ఆల్ the best అని చెప్పి ఉన్నారు. సో దాన్ని ఆసరిగా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరిగింది. తప్పకుండా మరి అవకాశం ఇస్తే నిరుద్యోగుల పట్ల, ఉద్యోగుల పట్ల, తర్వాత విద్యారంగం ప్రైవేటు గవర్నమెంట్ అన్న తేడా లేకుండా ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అని తప్పకుండా దాని పట్ల మరి శాసన మండలిలో మనం నా వాయిస్ను వినిపిస్తూ మరి ఎంతో అనుభవం 30 సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని ఉపయోగించి తప్పకుండా మరి దీనిలో ఈ రంగంలో నేను న్యాయం చేయగలను అనే నమ్మకంతో మరి మీ అందరి ఆశీస్సుల కొరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎన్రోల్మెంట్ చాలా విగరస్గా స్టార్ట్ చేశాం.